విశాఖ రాయ్పూర్ మధ్య వందేభారత్ రైలు అందుబాటులోకి వచ్చింది. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు విశాఖ రైల్వే స్టేషన్లో జెండా ఊపి రైలును ప్రారంభించారు. అనంతరం కొంత దూరం రైలులో ప్రయాణించారు. ఈ నెల 20 నుంచి ప్రతిరోజు విశాఖ రాయ్పూర్ వందేభారత్ రైలు నడుస్తుందని తెలిపారు. అతి త్వరలోనే విశాఖ రైల్వే జోన్కు ప్రధాని శంకుస్థాపన చేస్తారని రామ్మోహన్ నాయుడు వెల్లడించారు.
రైల్వే జోన్ గురించి 10 సంవత్సరాలుగా ఒక పోరాటంగా ముందుకు నడిపిస్తున్నాం. ఈ రోజు అన్ని రకాలైనటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడింది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో నరేంద్ర మోదీ గారు, ఇద్దరి తాలూకా కలయికతో అతి త్వరలోనే భూమి పూజ మన రైల్వే జోన్ కి విశాఖపట్నంలో చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి కావలసినటువంటి భూమి మీద దృష్టి పెట్టి అది ఇమీడియట్ గా క్లియర్ చేయడం జరిగింది. భూమి కూడా రైల్వేస్ వారికి అప్పచెప్పాం. కేంద్ర మంత్రి గారు కూడా దాని గురించి తెలియజేశాం. ఇప్పుడు దసరా కానీ దీపావళి మధ్యలో మంచి డేట్ చూసుకొని రైల్వే జోన్ కూడా ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు వందే భారత్ మెట్రో ట్రైన్ కూడా అహ్మదాబాద్ లో స్టార్ట్ చేస్తున్నాం. అలాగే రేపు భవిష్యత్తులో ఇదే సంవత్సరంలో వందే భారత్ స్లీపర్ ట్రైన్స్ కూడా మనం స్టార్ట్ చేసి మన మేక్ ఇన్ ఇండియా తాలూకా కెపాసిటీ ఎంతో ప్రపంచానికి మనం ఈరోజు చూపిస్తున్నాం. విశాఖపట్నం, విజయనగరం, అలాగే పార్వతీపురం, తర్వాత రాయగడ, అలా వెళ్తూ రాయపూర్ వరకు మనం వెళ్తున్నాం. 3 రాష్ట్రాల మధ్యన నడుస్తున్నటువంటి ఈ ట్రైన్.